ప్రత్యేక హోదా,స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ కృషి చేయాలని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం కోరారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తన పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకున్న విషయాన్ని తెలియజేశారు. పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు మీ అడుగుజాడలలో నడుస్తాయని, కాపులకు న్యాయం చేయాలని కోరారు. జన సైనికులతో తన మీద బూతులతో దాడులు చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని అన్నారు. రాజకీయాలలో ఇటువంటి దాడులు చేయటం తన రాజకీయ జీవితంలో ఎన్నడూ చూడలేదని అన్నారు.
జగన్ గారి పాలనలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి. నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలు ఎక్కువగా వచ్చేవండి. నేను చేతకానివాణ్ణి, అసమర్థుణ్ణి, అమ్ముడు పోయాను కాబట్టి ఆ రోజు ఉద్యమాన్ని కొనసాగించలేకపోయాను. పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను. మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి. కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం, తీర్చే దమ్ము, ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను. ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను. ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నాను.